మొన్నే వేదాంత చూసాం, డెబ్బై ఐదు శాతం సంపద సమాజానికి ఇవ్వడానికి ముందుకు పోతున్నాడు. ఇది ఒక ట్రెండ్ కూడా సెట్ అయింది. కానీ వాళ్ళు పెట్టే డబ్బులు కొన్ని సెక్టర్లకు పెడుతున్నారు. ఇప్పుడు మన రాష్ట్రంలో నేను చెప్పాను, బిల్ గేట్స్ వచ్చి టెక్నాలజీ, నాలెడ్జ్ని హెల్త్ విషయంలో, అగ్రిటెక్ విషయంలో, లేకపోతే విద్య విషయంలో ఖర్చు పెడతానంటున్నారు. ఇక్కడ మనం తీసుకొచ్చే విధానం మీరు చూస్తే పీపీపీ మోడల్లో హై నెట్వర్త్ ఉండే టెన్ పర్సెంట్, లాస్ట్ మైల్లో ఉండే ఇరవై పర్సెంట్ని అడాప్ట్ చేసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి, మెంటరింగ్ చేయాలి, సమయానికి సజెషన్స్ ఇవ్వాలి, హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వాలి. ప్రజల్ని ఒక క్యాపిటల్గా చూసుకుని తద్వారా మనం పనిచేయగలిగితే, సరైన సమయంలో సరైన సహాయం చేయగలిగితే దానివల్ల పైకొచ్చే అవకాశం వస్తుంది. ఈరోజు చరిత్రలో మనం చూసాం, అంబేద్కర్ లాంటి వ్యక్తి, బరోడా మహారాజు, ఆ రోజు బాంబేలో చదువుకోవాలంటే పది రూపాయలు ఇచ్చాడు నెలకు, లండన్లో చదువుకోవాలంటే పన్నెండు డాలర్లు సహాయం చేశాడు. ఈరోజు ఒక మేధావిగా తయారయ్యాడు. ఇంతమంది ఎంతో మంది జీవితాల్లో ఎంతో మంది సహకరించి పైకి తీసుకొచ్చారు. దీన్ని స్ట్రక్చర్గా చేసి ముందుకు తీసుకుపోతున్నాం. నాకు ఇప్పటికే మీరు చూస్తే ఎనభై ఏడు వేల రెండు వందల ఇరవై ఆరు మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు బంగారు కుటుంబాలను అడాప్ట్ చేసుకోవడానికి. ఏడు వేల ఎనిమిది వందల అరవై ఏడు మంది మార్గదర్శులు వచ్చారు. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం. మీ అందరినీ కోరుతున్నా, ఎమ్మెల్యేలు కోరుతున్నా, మీ రెఫరల్ కూడా ఉంటుంది. ఎవరు ఎవరు తీసుకొచ్చారో అధికారులు కూడా కోరుతున్నా, మీ రెఫరల్ కూడా ఉంటుంది. పదహైదు లక్షల మందిని బంగారు కుటుంబాలను అడాప్ట్ చేసుకోవాలని ఆగస్టు పదహైదు లోపల చేయాలని ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఇది కానీ చేయగలిగితే ఒకసారి చేసి వదిలిపెట్టడం కాదు, నిరంతరం చేయాలి. మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి. అందరి ఆదాయాన్ని ఈక్వలైజ్ చేయలేం, కానీ కింది వాళ్ళని పైకి తీసుకొస్తూ ఉంటే అది నిరంతరం జరిగితే అందరికీ మెరుగైన జీవన ప్రమాణాలు వస్తాయి. ఈరోజు ఐఏఎస్ ఉన్నారు, ఐపీఎస్ ఉన్నారు. మీరు కూడా మీ శక్తి ఎంత ఉంటే రెండు కుటుంబాలనా, ఒక కుటుంబాన్న, మూడు కుటుంబాలనా, లేకుంటే ఐదా పదా, అది మీ చాయిస్. ఆ పది మందిని ఎంత పైకి తీసుకొచ్చారో సంవత్సరం మీకు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాం. అందరినీ కోరుతున్నా, ఇది ఒక ఉద్యమ స్ఫూర్తితో తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అన్ని ప్రోగ్రాముల కంటే ఈ ప్రోగ్రాం కానీ మనం సక్సెస్ చేయగలిగితే మానవత చాటుకున్నట్టు అవుతుంది. ఇది one of the best program. దీన్ని అందరూ అడాప్ట్ చేసుకోవాలి. ఇక్కడ అన్ని చేస్తాం, కానీ ఈ ప్రోగ్రాంకి మాత్రం అందరి భాగస్వామ్యం, అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్, ఇప్పటికి మీరు చూస్తే ఎన్టీపీసీ వచ్చారు ఒక లక్ష ఎనభై ఏడు వేల కోట్లు, భారత్ పెట్రోలియం వచ్చారు తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, రిలయన్స్ అరవై ఐదు వేల కోట్లు, ఆర్సీఆర్ మిత్తల్ ఫేజ్ వన్ అరవై ఒక్క వేల కోట్లు, రెన్యూ ఇరవై రెండు వేల కోట్లు, పీసీబీఎల్ ఐదు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు, L G five thousand crores, T C S పద్నాలుగు వందల యాభై కోట్లు. మొత్తం ఈ పక్క చూస్తే జూపిటర్ రెండు వేల ఏడు వందల కోట్లు, ప్రీమియర్ ఎనర్జీస్ రెండు వేల ఏడు వందల కోట్లు, కళ్యాణ్ ఈ డిఫెన్స్ ఎక్విప్మెంట్ పద్నాలుగు వందల ముప్పై కోట్లు, అశోక్ లైలాండ్ నూట డెబ్బై కోట్లు. మొత్తం ఇప్పటికైతే తొమ్మిది లక్షల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పదకొండు నెలల్లో ఎంఓయూలు చేశాం. దీనివల్ల ఎనిమిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. దీన్ని ప్రతి ఒక్క క్యాబినెట్లో కూడా మీరు చూస్తే నిన్న కూడా కొన్ని క్లియర్ చేశాం, రేపు క్యాబినెట్ వస్తుంది, అవి కూడా క్లియర్ చేస్తున్నాం. మీరు ఎవరైనా సరే ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు లీడ్ వస్తే మీ నియోజకవర్గానికి కూడా ఎవరన్నా రావడానికి ముందుకు వస్తే వాళ్ళని తీసుకొచ్చే బాధ్యత మీది. ఏదైనా వెనుకబడిన నియోజకవర్గాలుంటే అలాంటి నియోజకవర్గాలకు వచ్చే పెట్టుబడుల పైన అదనంగా రాయితీ ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. సమిష్టిగా పనిచేద్దాం, దీన్ని ముందుకు తీసుకుపోదాం. అన్ని ప్రాంతాలు అభివృద్ధి కావాలి. ప్రత్యేకంగా వెనుకబడిన ప్రాంతాలపైన ప్రత్యేక శ్రద్ధ పెడతాం. అభివృద్ధి జరిగితేనే ఆ ప్రాంతాల్లో ఉపాధి వస్తుంది. కాబట్టి దయచేసి.